హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానంకి లేదు అండ్ మళ్ళీ ఒకటితో మీ ముందుకు వచ్చేసానండి. నచ్చితే ప్లీజ్ అబ్బా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఏంటంటే మా ఆయనకి పక్కింటి పిన్ని గారి ఇంటికి వెళ్ళేసి రెండు కోడిగుడ్లు తీసుకురావయ్యి అంటే పని కట్టుకొని మరి పది కిలోమీటర్లు వెళ్ళి నేను పాయ తీసుకొస్తానని వెళ్ళాడండి. అదేనండి మేక కాళ్ళు. ఇంకా తీసుకొచ్చాక చేయక తప్పుతుందా అన్నట్టు నేనైతే చేసేసాను. సింపుల్గా ఈజీగా ఎలా చేసేసానో చూసేసేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే తీసుకొచ్చిన కాళ్ళని అయితే నేను వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ కొద్దిగా వేసి ఆవాలు కరివేపాకు వేసేసాను. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే వేసానండి. టొమాటో, ఆనియన్, తెల్లగడ్డ పేస్ట్ వేసేసి ఫ్రై చేశాను కొద్దిసేపు. ఫ్రై అయిన తర్వాత అందులోకి కొద్దిగా పసుపు వేసాను. పసుపు వేసి కొద్దిసేపు అయిన తర్వాత మనం ముందుగా వాటర్లో వాష్ చేసి పెట్టుకున్న ఈ కాళ్ళ కాళ్ళని అయితే వేసేసానండి. అది కూడా మసాలాలో కొద్దిసేపు వేగితే బాగుంటుంది అనేసి. ఇంకా అంతా కొద్దిసేపు వేగిన తర్వాత కారం, ధనియాల పొడి, మటన్ మసాలా కూడా వేసేసి అందులోకే కొద్దిగా సాల్ట్ వేసానండి. రాళ్ళుప్పు వేసాను. వేసి ఇంకా పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదు. వేసేసి మంచిగా కలిపానండి. చూడండి కలర్ఫుల్గా మారిపోయింది. ఇట్లనే తినేద్దామా అన్నంత బాగుంది చూడడానికి. సో ఇంకా అలానే తినడం కుదరదు కదా, ఇంకా మంచిగా అంతా వేసేసి మిక్స్ చేసిన తర్వాత కావాల్సినన్ని వాటర్ అయితే వేసేసుకొని విజిల్లో పెట్టేసుకోవడమే అండి. నిజంగా నా లైఫ్లో నేను ఇన్ని విజిల్లు ఎప్పుడు దేనికి పెట్టలేదండి. నిజంగా అంతగా సతాయిచ్చేసింది నన్ను. ఒకసారి పెట్టాను, రెండు సార్లు పెట్టినాను, ఉడకలేదండి బాబు. లాస్ట్కి థర్డ్ టైం పెట్టిన తర్వాత ఉడికింది. నిజంగా నన్ను ఎంత సతాయిచ్చిందో అంత టేస్ట్గా చాలా బాగుందండి. టేస్ట్కి టెంప్ట్ అయిపోయి కొద్దిగా తినాల్సిన వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ తినేస్తారు, అంత బాగా కుదిరింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.